ఒక్క సెకండ్ ఆగండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మీరు ఈ రోజు ఉదయం లేచినప్పుడు ఏమనుకున్నారు? ఇంకా ఒక రోజు గడిచిపోతోంది, ఏమీ మారలేదు అని ఫీలయ్యారా? లేదా ఈరోజు కూడా సేమ్ రొటీన్, ఏమీ స్పెషల్ లేదు అని అనుకున్నారా? కానీ ఒక్కటి చెప్తా, ఈ ఒక్కరోజు మీరు మారితే మీ లైఫ్ ఫర్ ఎవర్ మారిపోతుంది. అవును, ఈ ఒక్కరోజు. అందరూ భవిష్యత్తు గురించి మాట్లాడతారు. నెక్స్ట్ ఇయర్ నుంచి మారతా, జనవరి 1 నుంచి స్టార్ట్ చేస్తా, పెళ్ళయ్యాక మారతా, జాబ్ వచ్చాక మారతా. కానీ భవిష్యత్ అనేది ఏమీ కాదు బ్రో. అది ఈ ఒక్కరోజు మీరేం చేస్తున్నారో అదే. ఒకవేళ ఈ రోజు మీరు 1 గంట అదనంగా చదివితే, ఈ రోజు మీరు 30 నిమిషాలు ఎక్సర్సైజ్ చేస్తే, ఈ రోజు మీరు ఫోన్ పక్కన పెట్టి ఒక స్కిల్ నేర్చుకుంటే, అది ఒక చిన్న రాకెట్లా లాంచ్ అవుతుంది. ఆ రాకెట్ 365 రోజులు వెళ్తుంది. మీరు గమనించకుండానే మీ లైఫ్ టాప్లోకి వెళ్ళిపోతుంది. మీకు తెలుసా, చాలామంది గ్రేట్ పీపుల్ లైఫ్ మార్చుకున్నది ఒక్కరోజులోనే. ధీరుభాయ్ అంబానీ ఒక్కరోజు నిర్ణయం తీసుకుని స్టాక్ బ్రోకర్గా స్టార్ట్ చేశాడు. ఎలాన్ మస్క్ ఒక్కరోజు రాత్రంతా కంప్యూటర్ ముందు కూర్చుని జిప్2 స్టార్ట్ చేశాడు. సచిన్ టెండూల్కర్ ఒక్కరోజు క్రికెట్ బ్యాట్ పట్టుకుని నేను బెస్ట్ అవుతా అని అనుకున్నాడు. అదే ఒక్కరోజు పవర్. ఇప్పుడు మీ రోజు ఎలా గడుస్తోందో ఒక్కసారి ఆలోచించండి. ఉదయం లేచి ఫోన్ తీసుకుని ఒక్క గంట స్క్రోల్ చేస్తున్నారా? ఆఫీస్లో లేదా కాలేజీలో సమయం వృధా చేస్తున్నారా? సాయంత్రం రీల్స్, షార్ట్స్ చూస్తూ 2-3 గంటలు బర్న్ చేస్తున్నారా? అంటే మీరు ఈ రోజు కూడా సేమ్ అని రాసుకుంటున్నారు. కానీ ఈ ఒక్కరోజు మీరు ఇలా చేస్తే ఏమవుతుందో ఊహించండి. ఉదయం 5 గంటలకి లేచి 30 నిమిషాలు వాక్ లేదా ఎక్సర్సైజ్, 1 గంట ఫోకస్డ్ స్టడీ లేదా స్కిల్ లెర్నింగ్, రోజంతా నో social media లేదా 30 నిమిషాలు మాత్రమే, రాత్రి 10 గంటలకి స్లీప్. ఇది ఒక్కరోజు చేస్తే ఏమవుతుంది? మీ బ్రెయిన్ రీవైర్ అవుతుంది, మీ ఎనర్జీ లెవెల్ డబుల్ అవుతుంది, మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ స్కై రాకెట్ అవుతుంది. ఇప్పుడు ఒక చిన్న ఛాలెంజ్ ఇస్తున్నా. ఈ రోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక్క గంట మీరు ఏం చేస్తారో డిసైడ్ చేయండి. ఆ ఒక్క గంటలో మీ లైఫ్ మార్చే పని చెయ్యండి. చదవడం, ఎక్సర్సైజ్, జర్నలింగ్, స్కిల్ ప్రాక్టీస్, ఏదైనా. అది చేసిన తర్వాత రేపు ఉదయం లేచినప్పుడు మీకొక ఫీలింగ్ వస్తుంది, నేను మారుతున్నాను అనే ఫీలింగ్. ఆ ఫీలింగ్ ఒక్కసారి వచ్చిందంటే మీరు ఆపలేరు. కాబట్టి బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈ ఒక్కరోజు మీరు మారండి. ఇప్పుడే డిసైడ్ చేయండి, ఈ రోజు రాత్రి ఏం చేస్తాను అని. కామెంట్లో రాయండి, నేను ఈ ఒక్కరోజు మార్చుకుంటా, లేదా నా ఈ రోజు ఛాలెంజ్. మీరు ఏం చేస్తున్నారో రాయండి. మీ కామెంట్స్ చూసి నేను ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా వీడియోలు తీస్తా. Mind Spark motivation ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. రోజూ మీ లైఫ్ మార్చే కంటెంట్ వస్తుంది. So this is Gunnu signing off. ఈరోజు మీరు మారండి. Good luck.